దయవంచి అందరూ ఇచ్చేయండి అయ్యా. రెండో ఆలోచన కూడా ఏం లేదు, నాకు మతముడే అయ్యా. నీకు అందరూ కలిసి నాకు న్యాయం చేయండి అయ్యా.
తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి నా మిత్రులందరికీ నమస్కరిస్తున్నాను. దయచేసి ఈ వీడియోని అందరికీ చేరే విధంగా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారికి, దానితో పాటు ఖమ్మం జిల్లా నుంచి మంత్రులుగా వెలుగొందుతున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మరియు గౌరవ తుమ్మల నాగేశ్వరరావు గారికి చేరే విధంగా చేస్తారని ఆశిస్తూ, ఒక రైతుకు న్యాయం జరగాలని, రైతు పడుతున్న ఆవేదనను అర్థం చేసుకున్న వ్యక్తిగా మీ అందరినీ అర్జిస్తున్నా. ఎందుకంటే ఒక రైతు చివరికి ఆత్మహత్యే శరణ్యం అని ఆయన క్రిమి సంహారక మందు బాటిల్ చేతిలో పట్టుకొని ఆయన పడుతున్న బాధను, ఆవేదనను చూసి దిగ్భ్రాంతి గురైన మీ POWER KOTESWARA RAO.
పొలాన్ని 276, 277 బోజెట్ల వీరభద్రయ్య, బోజెట్ల ప్రభాకరు అలాంటి మా పొలాన్ని పొక్కులేళ్లతో 2 200లు, 2 జేసీబీలు, మరి అలాగే 2 ట్రాక్టర్ డోజర్లతోటి సర్వనాశనం చేసి నా పొలాన్ని నాశనం చేశారయ్యా. అలాంటి వ్యక్తులు కూరపాటి కిషోరు, అలాగే మన పెంటాల రామారావు, అలాగే మన గుర్రం నాగమల్లేశ్వరరావు, అలాగే మళ్ళీ అలాగే వ్యక్తులు కొంతమంది మొగిలి సీను, మొగిలి ముత్తయ్య, ఇలాంటి వ్యక్తులు అందరు కలిసి వాళ్ళకి సపోర్ట్ చేసి నా పొలాన్ని సర్వనాశనం చేశారా. దయచేసి నా వంతు దయవంచి రైతు వారీగా ఈ వీడియోని మన ముఖ్యమంత్రి గారికి, మన భట్టి విక్రమార్క గారికి పంపించి నా రైతు కాపాడాల్సిందిగా కోరుతున్నామయ్యా. అలాంటి నాకు ఈ మందే శరణం అయ్యా. రెండో ఆలోచన కూడా ఏమీ లేదయ్యా. నా పొలాన్ని సర్వనాశనం చేసి వదిలేశారయ్యా. మన ఎంఆర్ఓ గారికి చెప్పానయ్యా, ఎంఆర్ఓ గారు చెప్పినా కూడా ఏం ప్రయోజనం లేకుండా పోయిందయ్యా. మరి ఎస్ఐ గారికి చెప్పాయా, ఎస్ఐ గారికి చెప్పినా కూడా ఏం ప్రయోజనం లేకుండా పోయిందయ్యా. ఇవాళ మరి అటు తిరిగి ఇటు తిరిగి కలెక్టరేట్కి వచ్చానయ్యా. కలెక్టర్ గారికి వెళ్దాం అనేసరికి టైం అయిపోయింది అన్నారయ్యా. నాకు ఏరే చరణం ఏమీ లేదయ్యా. ఈ మందు బుడ్డి తప్ప రెండో ఆలోచన కూడా నాకు ఏం లేదయ్యా. సర్వనాశనం కావడం తప్ప నా కుటుంబం ఏం లేదయ్యా. నా 3 ఎకరాలు 7 ఎకరాలు 10 కుంటల్లో 3 ఎకరాల పొలాన్ని సర్వనాశనం చేసి ఇది చేశారయ్యా. నాకు వేరే గత్యంతరం కూడా ఏం లేదయ్యా. ఈ మందు బుడ్డే నాకు శరణం అయ్యా. రైతు వారికి అందరూ దయవంచి నా అందు దయవంచి ఇది మన ముఖ్యమంత్రి గారికి, మన భట్టి విక్రమార్క గారికి చేరాలని దయచేసి నా వంతుగా కోరుకుంటున్నానయ్యా. ఇంత మటుకి నేను ఎవరు పోలేదయ్యా. దయచేసి నేను రైతుగా బతికినయ్యా. రైతే రాజ్యం వస్తే బాగుంటుందని చెప్పేసి మన కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేసానయ్యా. కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేసినందుకు ఇదేనా నాకు శరణం. ఈ రెండు ఆలోచన ఏం లేదయ్యా. దయచేసి అందరు కలిసి నాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం అయ్యా. నాకు నా కుటుంబ సభ్యులకి న్యాయం జరగాలని, నేను ఇదైపోయినా నా కుటుంబ సభ్యులకి న్యాయం జరగాలని దయచేసి కోరుకుంటున్నాను అయ్యా. అయ్యా మీకు దండం పెడతాను అయ్యా. రైతు వారికి అందరూ నన్ను దయవంచి అందరూ ఇచ్చేయండి అయ్యా. రెండో ఆలోచన కూడా ఏం లేదు, నాకు మతముడే అయ్యా. నీకు అందరూ కలిసి నాకు న్యాయం చేయండి అయ్యా.
ఎందుకంటే ఈ కాలంలో కూడా ఇప్పటికీ స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు దాటిపోయినా కూడా రైతుకి, రైతు పడుతున్న బాధను, ఆక్రందనను ఎవరు అర్థం చేసుకోకపోవటం బాధాకరం, శోచనీయం. ఎందుకంటే ఈ కాలంలో కూడా అమాయకుల, అభాగ్యుల, అంటే రాజకీయంగా పలుకుబడి లేని వారికి, ఆర్థికంగా బలంగా లేని వారికి ఇంకా ఏ విధంగా అయితే పక్క వాళ్ళు మోసం చేస్తున్నారో ఈ యొక్క వీడియోను చూస్తే అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియోని తప్పక మీరు షేర్ చేయటం ఒక ఎత్తు అయితే, స్పందించి కామెంట్ రాయటం, మరియు ఈ వీడియో ఎక్కువ మందికి చేరినట్లయితే ఖమ్మం జిల్లా చింతకాని మండలం ప్రొద్దుటూరు గ్రామంలో ఈ రైతు యొక్క పొలాన్ని వేరే వారు ఆక్రమించుకోవటం మరియు వాళ్ళు ఈ ఇతని పొలాన్ని ఏ విధంగా ధ్వంసం చేశారో అర్థం చేసుకోవచ్చు. అంటే ఇతనే గినక రాజకీయ నాయకుడైతే ఇతని పొలాన్ని ఎవరైనా ముట్టుకునేవారా, లేదా ఆర్థికంగా గినక ఎదిగినే ఉన్నట్టయితే ఇతని జోలికి ఎవరైనా పోయేవారా? అమాయకుడు, అభాగ్యుడు, తెలివినేవాడు, ఈయన ఈ ఊరు దాటి ఎక్కడికి పోలేడు అని ఒకే ఒక్క కోణంతోనే ఇతన్ని ఈ విధంగా హింసించడం బాధాకరం, శోచనీయం. కాబట్టి మనం మనసు మానవత్వం కలిగిన వ్యక్తులాగా ప్రవర్తిద్దాం. ఇటువంటి అమాయక రైతులకి చేదోడు వాదోడుగా ఉందాం. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఎవరైతే చదువుతున్నారో, ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళ కొడుకులు ఎవరైనా ఇంకా మంచి స్థితికి పోవాలని కోరుకుంటారు. కానీ వాళ్ళ కొడుకు వ్యవసాయదారుడుగా మరియు ఒక farmer గా ఎదగాలని ఎవరు కోరుకోరు. కానీ ఒక రైతు మాత్రమే ఆయన తాత ముత్తాతల నుంచి చేస్తున్న వ్యవసాయాన్ని కొనసాగించాలని, రాబో తరానికి కూడా అతను ఉన్న పంట పొలాలు పదిలంగా ఉంచుకోవాలని, రాబో తరాలకి అందించాలని తపన పడే వ్యక్తి ఒక రైతు. అటువంటి రైతుకి ఎవరు అర్థం చేసుకోకపోవటం, ఇంకా ఆ రైతుకి బాధించి అతనికి సంబంధించి బలంగా ఆక్రమించుకోవడం, అది కూడా స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాల తర్వాత ఇది జరగడం బాధాకరం.
పొలాలను
ఇంతకుముందు మన ధరణిలో ఏదో తీసుకొచ్చారు కేసీఆర్ గారు, కానీ అది ఎట్లా వచ్చిందో ఏమైందో కానీ ఆ ధరణి వల్ల ఇటువంటి రైతులు పడుతున్న బాధలను, ఆవేదనలను తొలగించగా ఇంకా ఎక్కువ అసలు చూడండి, ఇప్పుడు అతను పడుతున్న బాధను చూస్తుంటే, వీడియో చూస్తే ఆయన చనిపోవటానికి కూడా సుముఖంగా ఉన్నట్టు కనబడుతుంది. ఎందుకంటే ఎవరికైనా సరే చావు ఒక్కటే పరిష్కారం కాదు, చావు ఫైనల్ కాదు, చావు వల్ల మన ఒరిగేది ఏం లేదు, కానీ బతికి సాధించాలి. అయితే ఇటువంటి రైతుకి మనం సపోర్ట్ ఇద్దాం. వీలైతే నేను కూడా ఈ రైతు పొలం ఎక్కడో తెలుసుకొని స్వతహాగా అక్కడ వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ రైతు పొలంలో ఉండి కూడా అవసరమైతే అక్కడి నుంచి ఎంఆర్ఓతో కూడా మాట్లాడి ఇంకా ఇతనికి ఏ విధంగా నా ద్వారా ఉపశమనం కలుగుతుందో అలా చేయడానికి POWER KOTESWARA RAO ఉన్నాడని, ఇటువంటి రైతులకి మీరందరూ కూడా బాసటగా నిలవాలని, నిలుస్తారని ఆశిస్తున్నాను మిత్రులారా. కాబట్టి దయచేసి నేను వీడియో ఎందుకు రూపొందించాను అంటే రైతు సోదరులు ఎవరు ఇబ్బంది పడవద్దని. నేను గతంలో కూడా కొన్ని వందల వీడియోలు చేశాను. అందులో ముఖ్యంగా రైతులకి విద్యుత్ శాఖ పరంగా అయిన కష్టాలు కానీ ఇబ్బందులు కానీ లేదా వారి అపరిష్కృత సమస్యలు ఏమైనా ఉన్నా కూడా మనము మనసు మానవత్వంతో అటువంటి సమస్యలను పరిష్కరించడం జరిగినది. ఇంకా పరిష్కరిస్తూనే ఉన్నాం, భవిష్యత్తులో కూడా పరిష్కరిస్తూనే ఉంటామని తెలియజేస్తూ, ఈ రైతు గురించి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయడం ఒక ఎత్తు అయితే, తప్పకుండా షేర్ చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో పాటు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మరియు తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈ వీడియో చేర్చే విధంగా ప్రతి ఒక్కరు చేయాలని ఆశిస్తున్న మీ POWER KOTESWARA RAO. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై జవాన్, జై కిసాన్. నమస్తే.